4 bangles 40 రూపీస్ అండి. చూసినా కదా ఎంత గట్టిగా ఉన్నాయో క్వాలిటీ. గోల్డ్ ఫినిషింగ్ లో కావాలి అనుకుంటే గోల్డ్ ఫినిషింగ్ లో ఉంటది. గోల్డ్ లో కటింగ్ వస్తుంది అనమాట, డిజైన్స్ ఉంటది. బిగ్ bangles అన్నా తీసుకోండి, ఓన్లీ ఫర్ 96 రూపీస్. లట్కన్ bangles లో కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైజెస్ లోనే వస్తుంది. ఇట్లా ఓపెనబుల్ కావాలి అనుకుంటే ఓపెనబుల్ కడా టైప్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు అనమాట. ఇదైతే మీకు ఓన్లీ 65 రూపీస్ 4 bangles అండి. డిజైన్ చూసారు, ఇది కూడా కటింగ్, ఇది కటింగ్. మరి ఏంటి స్పెషాలిటీ అనుకుంటే డిజైన్ అండి. ఎంఆర్పి ప్రైస్ కూడా చూసుకోవచ్చు అండి. ఇదిగో ప్రతి దాని మీద మీకు ఎంఆర్పి ప్రైస్ కూడా విత్ కోడ్ సిస్టమ్ తో పాటు ఉంటుంది. గోల్డ్ లో చూసింటారు విత్ సీజెడ్ స్టోన్స్ తో. ఇక్కడైతే కేవలం గోల్డ్ లాగా కనిపించే 1 gram gold flower design with మీనాతో పాటు తీసుకోవచ్చండి. ఓపెనబుల్ అండి. ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు, నక్షి ప్రీమియం అన్నమాట. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు 1 గ్రామ్ గోల్డ్ లో bangles ఎక్స్క్లూజివ్గా వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియో మీ Hi9 bangles దగ్గర నుంచి అసలు bangles లో ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, మనకి స్టోర్ ఎలా ఉంటుంది, ఏమేం రకాలు ఉంటాయి, ఎంత ప్రైస్ ఏంటి ఉంటాయి, ఇవన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా షేర్ చేశాను కదా. ఈ రోజు వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్స్ అనమాట. స్టార్టింగ్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 40 రూపీస్ నుంచి 4 గాజులు అయితే స్టార్ట్ అవుతాయండి. అప్ టు మీకు 200-300 రూపీస్లో ఇట్లా 1 గ్రామ్ గోల్డ్లో డిజైన్స్ వచ్చేస్తాయి. అండ్ సీజెడ్ వెరైటీస్, నక్షి వెరైటీస్ కావాలి అనుకుంటే అందులో కూడా 22, 24, 26, 28 సైజెస్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. ఇందులో మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాలి అట్లా ఏం లేదండి. మినిమం బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ చేయాల్సింది ఉంటుంది. అక్క ఈ 1 గ్రామ్ గోల్డ్ bangles కదా 5000 చేయాలా అనుకుంటే అలా కూడా అవసరం లేదు. ఇందులో మీరు ప్లాస్టిక్ గాజులు, నైలాన్ bangles, మెటల్ గోట్లు అండ్ అలాగే పూల గాజులు, మట్టి గాజులు అండ్ అలాగే ఇట్లా బాక్స్ ఐటమ్స్ ఇవన్నీ కలిపి కూడా బిల్లింగ్ అయితే చేసుకోవచ్చు. మరి అడ్రస్ ఎక్కడో కాదండి, మనకి నియర్ బై ఉస్మానియా హాస్పిటల్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది అనమాట. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలనుకుంటే ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి ఇట్లా స్ట్రైట్ గా కొంచెం ముందుకు వచ్చేస్తే గోల్డ్ మసీద్ ఉంటుంది. దాని ఆపోజిట్ లో సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్ లో అయితే Hi9 bangles shop అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ మీకు ఫ్యాన్సీ స్టోర్ది కావాలనుకుంటే పక్కనే గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ కూడా ఉంటుంది. రెండు ఒకటి దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైజెస్ గురించి అయితే టెన్షన్ పడవసరం లేదు. ఇది ఇక్కడ ఉంది కదండి, ఇది 90 రూపీస్. ఇట్లా ప్రతి దాని మీద మీకు ప్రైస్ అనేది కోడింగ్ ద్వారా మీకు మెన్షన్ చేసే ఉంటుంది. ప్రతి బాక్స్ ఐటమ్ కానీ, బండల్ కానీ, మీకు మట్టి గాజులు కానీ. సో మీకు హ్యాపీగా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీ స్టోర్కి వచ్చిన జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సో మీరు టెన్షన్ పడకండి, మోసపోవడాలు అట్లా ఏం ఉండదు అనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి మీకు 1 గ్రామ్ గోల్డ్ bangles అయితే చూపిస్తాను. ఇందులో పిల్లలవి, పెద్దవాళ్ళవి అన్ని రకాలు ఉంటాయి. స్టార్టింగ్ అయితే 40 రూపీస్. సో ఫస్ట్ అయితే చూసినా కదండి, ఈ విధంగా 4 bangles 40 రూపీస్ అని చెప్పాను కదా. 4 bangles 40 రూపీస్ అండి. చూసినా కదా ఎంత గట్టిగా ఉన్నాయో క్వాలిటీ ఇదంతా కూడా చాలా బాగుంటాయండి. ఇందులో మీకు ఇవన్నీ కూడా సైజెస్ కలిపి వస్తుంది, 40 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు 66 రూపీస్. కంప్లీట్గా మీకు గోల్డ్ ఫినిషింగ్లో కావాలి అనుకుంటే గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. చాలా మంది క్వాలిటీ లేదనుకుంటారు. ఒక బ్యాంగిల్ ఇట్లా 4 bangles ఇదిగో గట్టిగా ప్రెస్ చేస్తున్నాను కదా, అయినా ఏం కాలేదు. ఇదిగో చూడు, చాలా గట్టిగా ఉంటే 66 రూపీస్ పడుతుంది. అండ్ ఇది చూడొచ్చు, మీకు దాదాపు ఈ డిజైన్స్ అన్ని గోల్డ్లో చూసింటారు ఎక్కువ శాతం. సేమ్ మనకి 1 గ్రామ్ గోల్డ్లో సేమ్ అదే ఫినిషింగ్తో ఉంటాయి, కాకపోతే 1 గ్రామ్ గోల్డ్ గోల్డ్ అయితే కాదు.
మీకు 70 రూపీస్కి 4 bangles అయితే వస్తాయండి. ఇది సేమ్ డిజైన్ మీకు పిల్లల్లో కావాలి, 2 2లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. బాక్స్ బాక్స్ తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, లేదా సైజ్కి ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. నెక్స్ట్ చూడొచ్చండి, ఇది కూడా 4 bangles 66 రూపీస్ పడుతుంది కేవలం. సేమ్ గోల్డ్లోనే వచ్చి గోల్డ్లో కటింగ్ వస్తుంది అనమాట, డిజైన్స్ ఉంటుంది. ఇందులోనే మీకు 8 bangles అన్నా తీసుకోండి, ఓన్లీ ఫర్ 96 రూపీస్. కొంచెం ఇట్లా కర్వ్డ్ లాగా వచ్చి వస్తాయి అనమాట. సన్నగా bangles అడుగుతారు కదా, 96 రూపీస్ పడుతుంది. చూడొచ్చు, మిడిల్ వన్ కోడ్ ఉంటుంది. మీకు ఒకసారి షాప్కి వస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇది కూడా చూడొచ్చు, జస్ట్ ఓన్లీ 90 రూపీస్ అండి. అసలు డిజైన్ అండ్ క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుంది. హ్యాపీగా మీరు మీ కస్టమర్స్కి మీరు ఈజీగా 1 ఇయర్ గ్యారంటీ పెట్టి కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా కంప్లీట్లీ ప్లెయిన్ లుక్ కావాలి అనుకుంటే పిల్లలకి చూడొచ్చు, ఎంత బాగున్నాయో చూడండి. చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తుంది. ఇదే సేమ్ డిజైన్ పెద్దవాళ్ళకి కావాలనుకున్న 80 రూపీస్లో వచ్చేస్తుందండి కంప్లీట్గా కేవలం. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇంకా మీకు కటింగ్ bangles అడుగుతుంటారు తక్కువ రేట్లో, చూడండి ఎంత బాగున్నాయి. క్వాలిటీ చాలా లైట్ వెయిట్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా బెస్ట్ డిజైన్స్. ఇందులోనే కొంచెం అంటే బౌల్ bangles అడుగుతుంటారు, చూడడానికి కొంచెం గ్రాండ్గా మనకి లైట్ వెయిట్ ఉండాలి, బౌల్గా ఉండాలి అనుకుంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 84 రూపీస్ అండి. 4 bangles అయితే పడుతుంది. ఇవి లట్కన్ bangles అంటారు కదా, సో లట్కన్ bangles అన్నమాట. లట్కన్ bangles లో కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైజెస్ లోనే వస్తుంది. ఇవి చాలా మంది డైలీ యూస్ గా బాగా లైక్ చేస్తారు. లట్కన్ bangles అంటే చాలా మంది లైక్ చేస్తారు. మీకు 100 రూపీస్ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే అండి, ఇవి కూడా మీకైతే 8 bangles. ఇందాక ఒక డిజైన్ చూపించాను కదా 8 bangles లో, ఇంకొక డిఫరెంట్ డిజైన్స్ అండి. జస్ట్ ఓన్లీ 105 రూపీస్ పడుతుంది. 105 రూపాయలు పడతాయండి కేవలం మీకు 8 bangles అనమాట. ఇందులో 2 2 కావాలి, 2 4 కావాలి, 2 8 కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే 8 bangles లోనే మీకు సేమ్ గోల్డ్ లుక్ లాగా వస్తుంది. మీకు జస్ట్ అంటే ఇట్లా వేసుకొని చూపిస్తాను, చూడొచ్చు. మీకు కొంచెం ఇచ్చింగ్ రావడము, చాలా మంది దురదలు వస్తుంటే అట్లా అంటారు, అట్లా ఏమి ఉండదు. క్వాలిటీ అయితే మంచిగానే ఉంటుంది. ఇంత గ్రాండ్గా ఉంది కదా 8 bangles జస్ట్ ఓన్లీ 110 120 రూపీస్ అండి. ఈజీగా మీరు 250 రూపీస్కి సేల్ చేసిన 8 bangles డబుల్ మార్జిన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కూడా 8 bangles లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. క్వాలిటీ చూసారా, చాలా మంచిగా ఉంటుందండి క్వాలిటీ. ఇవన్నీ కూడా మీకు 8 bangles లో డిజైన్స్ అండి. కంప్లీట్లీ ఇది 2 2 సైజ్ చూపిస్తున్నాను. ఇందులో 2 4 2 6 2 8 కావాలన్నా కూడా రెడీగా ఉంటుంది. అండ్ 4 bangles అండి. 4 bangles లో కూడా డిజైన్స్ అయితే మీకు చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాంటిటీ డిజైన్లు ఎవరైనా సెమీ హోల్సేల్గా మీరు సప్లై చేయాలన్నా క్వాంటిటీ కావాలంటే కూడా రెడీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, 8 bangles లో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 100 120 రూపీస్ లో వచ్చేస్తుంది. చూడొచ్చండి 8 bangles ఇంకొక డిజైన్స్. ఎన్ని రకాలు ఉంటాయంటే 8 bangles లో వెరైటీస్ కూడా చాలా రకాలు ఉంటాయి. ఇందులో 6 bangles లో కలెక్షన్ కావాలా పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఉంటాయండి. 4 bangles బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంది. నేను వీడియోలో అయితే జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ కూడా చూసారా, కొంచెం లేజర్ కటింగ్ అంటారు కదా, గోల్డ్లో వచ్చే డిజైన్ అండి. 4 bangles లేజర్ కటింగ్ ఇది చూడొచ్చు. జస్ట్ ఓన్లీ మీకు ఇదైతే 105 రూపీస్ పడుతుంది అంతే. నెక్స్ట్ కూడా చూసుకుంటే 8 bangles అండి. 8 bangles కూడా మీకు 110, 120 రూపీస్లో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది కూడా లేజర్ కటింగ్లోనే మీకు బెస్ట్ డిజైన్స్. ఇది కూడా జస్ట్ ఓన్లీ 105 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అలాగే మీకు ఇట్లా ఓపెనబుల్ కావాలి అనుకుంటే ఓపెనబుల్ అండి. ఇట్లా ఓపెనబుల్ కావాలి అనుకుంటే ఓపెనబుల్ కడా టైప్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు అనమాట. ఇట్లా మీకు ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. అండ్ క్వాలిటీ ఫినిషింగ్ కూడా చూసుకుంటే మీకు ప్రీమియం ఉంటుంది. ఓన్లీ ఫర్ 120 రూపీస్లో మీకు బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇందనే కొంచెం సిల్వర్ షేడ్ ఇవి బాగా లైక్ చేస్తున్నారండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. సేలింగ్ అయితే ఫాస్ట్ మూవింగ్ సేల్ అవుతుంది. మీకు 4 bangles 90 రూపీస్ పడతాయి అంతేనండి, జస్ట్ ఓన్లీ. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా చూడొచ్చు, కొంచెం ఇట్లా బుట్ట బొట్టు డిజైన్ టైప్ అయితే ఉంటుంది, కట్ వర్క్ లాగా వచ్చేసి కటింగ్ టైప్. జస్ట్ ఓన్లీ 90 రూపీస్కి 4 bangles అయితే పడతాయి. ఇది కూడా చూడొచ్చండి, ఓన్లీ మీకు 95 రూపీస్ పడుతుంది అంతే. అసలు డిజైన్స్ ఇందులోనే మీకు ఇందాక చెప్పాను కదా, కొంచెం సిల్వర్ షేడ్ వచ్చి ప్లాటినంలో వచ్చే డిజైన్స్ ఇక్కడ మీకు 1 గ్రామ్ గోల్డ్లో పర్చేస్ చేసేసుకోవచ్చు బిలో 100 రూపీస్ రేంజ్లో. నెక్స్ట్ ఇందులో కూడా 8 bangles అండి. 8 bangles చూసుకుంటే కంప్లీట్లీ మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం బ్రాడ్గా కావాలి, సన్నంగా కావాలి, లేదు 12 bangles కావాలి, 16 bangles కావాలన్నా కూడా ఉంటాయి. ఇదైతే మీకు ఓన్లీ 65 రూపీస్ 4 bangles అండి, 65 రూపాయలు పడుతుంది. ఇంకా ఇది కూడా చూడొచ్చండి, ఇట్లా బాక్స్ ఐటమ్ వచ్చి వస్తుంది అనమాట. ఓన్లీ మీకు ఇదైతే తక్కువలో తక్కువ రేట్ అంటే జస్ట్ ఓన్లీ 100 రూపీస్ పడుతుంది అంతే, 100, 90 రూపీస్లో. అండ్ ఇక్కడ వరకు చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే 120 రూపీస్ రేంజ్లో కలెక్షన్స్. ఇవన్నీ కొంచెం Cz Items అండి. ఇందులో అయితే మీకు 90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 90 నుంచి స్టార్ట్ అయ్యి బిలో 200 రేంజ్లో పిల్లలకి చూపిస్తున్నాను ఫస్ట్. ఇట్లా కొంచెం కర్విడ్ కటింగ్ వచ్చి Cz stones అయితే ఉంటాయి. 4 bangles అనమాట, 90 రూపీస్ పడుతుంది. ఇందులోనే చూసుకుంటే మీకు డిజైన్ చూసారు, ఇది కూడా కటింగ్, ఇది కటింగ్. మరి ఏంటి స్పెషాలిటీ అనుకుంటే డిజైన్ అండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 90 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా 90 రూపీస్ రేంజ్లోనే మీకు వైట్ స్టోన్ కాకుండా కొంచెం కలర్ మ్యాచింగ్ స్టోన్స్ అడుగుతుంటారు. పింక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో మీకు కటింగ్ bangles అయితే వస్తుంది. ఓన్లీ ఫర్ 90 రూపీస్ అండి. ఈజీగా 200, 250కి రీసేల్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది క్వాలిటీ పరంగా. ఇందులోనే మీకు ఇంకా మళ్ళీ డిఫరెన్స్ కూడా చూపిస్తున్నాను. ఇందులో పింక్ స్టోన్ ఉంది, వైట్ స్టోన్ ఉంది, ఇందులో పింక్ వైట్ ఉంది. మరి ఏంటి డిఫరెంట్ అనుకుంటే డిజైన్ అనమాట. 90 రూపీస్ పడుతుంది ఇది కూడా కేవలం. ఇదైతే మీకు 96 రూపీస్ పడుతుందండి, కేవలం 96 రూపాయలు పడుతుంది. ఇంకా పిల్లల దాంట్లో చూసుకుంటే జస్ట్ ఓన్లీ 90, 96 రూపీస్ రేంజ్లో చూడొచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మెయిన్ క్వాలిటీ కూడా చూస్తుంటే మీ అందరికీ అర్థమవుతుంది కదండి ఎంత బాగున్నాయి. ఈజీగా రీసెల్లింగ్ అయితే మీరు 200 to 250 వరకు రీసెల్ చేసుకోవచ్చు. పిల్లల దాంట్లో కూడా సైజెస్ అయితే ఉంటాయండి. నేను జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రం చూపించాను. నెక్స్ట్ చూసుకుంటే పెద్దవాళ్ళకండి. పెద్దవాళ్ళకి చూసుకుంటే 120 రూపీస్ అండి. సేమ్ ఇదే డిజైన్ మీకు పిల్లల్లో కావాలన్నా దొరుకుతుంది. ఇదైతే పెద్దవాళ్ళది. పెద్దవాళ్ళు ఇక్కడ చూసుకుంటే సైజెస్ ఉంటాయి, 28, 26, 24 ఇట్లా సైజ్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది.
ఎంఆర్పి ప్రైస్ కూడా చూసుకోవచ్చు అండి. ఇదిగో ప్రతి దాని మీద మీకు ఎంఆర్పి ప్రైస్ కూడా విత్ కోడ్ సిస్టమ్తో పాటు ఉంటుంది. ఎక్స్క్లూజివ్ ఇవి చూసారా, చాలా మంది గోల్డ్లో చూసింటారు విత్ సీజెడ్ స్టోన్స్తో. ఇక్కడైతే కేవలం గోల్డ్ లాగా కనిపించే 1 గ్రామ్ గోల్డ్ 115 రూపాయల్లో తీసేసుకోవచ్చు. హ్యాపీగా మీరు 6 నెలలకు ఒకటి వేసుకోవచ్చండి. డిజైన్స్ ఎట్లా కావాలనుకుంటే అట్లా మనం చాలా మంచి క్వాలిటీలో ఉంటుంది. ఇందులో ఏంటనుకుంటే మీకు స్టోన్స్ వస్తుంది విత్ మీనా కూడా అక్కడక్కడ చిన్న బంచెస్ లా వస్తుంది. ఎంత బాగున్నాయో చూడొచ్చు. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 120 రూపీస్ పడుతుందండి, 120 రూపాయలు పడుతుంది. లేదు మాకు ఇట్లా వద్దు, స్టోన్స్ వద్దు, కంప్లీట్గా మాకు గోల్డ్ లుక్ లా కనపడాలి, డిఫరెంట్ స్టోన్ కలర్ ఉండాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మీకైతే జస్ట్ ఓన్లీ 120 రూపీస్లో వచ్చేస్తుందండి, 4 bangles అనమాట. ఇందులోనే మీకు వైట్ అండ్ పింక్ స్టోన్ వచ్చి కొంచెం డిఫరెంట్ డిజైన్ కావాలి అనుకుంటే చూడండి ఎంత బాగున్నాయి. 130 రూపీస్ అండి, కేవలం 130 రూపాయలు. ఎంత హెవీ వస్తుందో చూడొచ్చండి. ఇది జెన్యూన్ హోల్సేల్ ప్రైస్ అండి. మీకు ఇందులో ఇప్పుడు 130 అన్నాను కదా, ఇదే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మీకు 130 లేదు 150 రూపాయలు అడిగారు చెప్పారు ఇక్కడ వీళ్ళు. మీరు వీడియో పట్టుకొని అడగచ్చు, ఏంటి మేడం 130 చెప్పారు కదా, మీరు 150 ఎందుకు చెప్తున్నాను, ఎందుకంటే ఎగ్జాక్ట్గా 100% అయ్యే ప్రైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇదైతే మీకు 120 రూపీస్ పడుతుంది. దీంట్లోకి డిఫరెంట్ చూసారా డిజైన్ అనేది మీకు వేరియేషన్ తెలుస్తుంది కదా. అండ్ వన్ మోర్ థింగ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది రాంగ్ కామెంట్స్ పెట్టేస్తున్నారండి. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు పెట్టేవాళ్ళు మీరు ఎవరన్నా ఉంటే పెట్టుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. ఇంత కష్టపడి మీరు ఒక వీడియోకి షూటింగ్ చేయడానికి కానీ, ఇంత ఎండల్లో కానీ ఏదన్నా కానీ 2 hours 3 hours spend చేసి మీకు వీడియో కలెక్షన్ ఇంత జెన్యున్గా చేస్తుంటే మీకు ఇందులో నెగిటివిటీ ఏం కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఒక్కసారి నెగిటివిటీ వచ్చిందంటే రిపీటెడ్గా నేను అదే షాప్ వీడియో మళ్ళీ మళ్ళీ ఎందుకు షేర్ చేస్తాను అండి. మమ్మల్ని నమ్మి జనాలు పర్చేస్ చేసినప్పుడు వాళ్ళని మోసం చేయాలని ఎవ్వరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఉండదు. ఇది ఒక్కటైతే నెగిటివ్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి రాంగ్ నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు ఒక్కసారి ఫస్ట్ టైం అయితే విజిట్ చేయండి. మేడం చెప్పింది అంటే నేను చెప్పింది నిజమా కాదా మీకు తెలుస్తుంది. 100% నన్ను నమ్మి పర్చేజ్ అయితే చేసుకోవచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేను జస్ట్ ఏంటంటే నెగిటివ్ ఎవరైతే పెట్టే వాళ్ళకున్నానో వాళ్ళకి నేను క్లియర్ ఇద్దాం అనుకుంటున్నాను అంతే. సో హ్యాపీగా మీకు 100% జెన్యూన్ ఉంటుంది, ఒక్కసారి విజిట్ చేయండి, తర్వాత మీరే చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడొచ్చండి, ఇది కూడా మీకు వచ్చేసరికి మల్టీ కలర్ స్టోన్స్ వస్తుంది విత్ మీనాతో పాటు ఉంటుందన్నమాట. ఇది కూడా మీకు చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి, తక్కువ ప్రైజెస్లోనే ఉంటుంది. అండ్ ఇది కూడా చూసుకుంటే కంప్లీట్గా మీకు 145 రూపీస్కి ఇంత హెవీ గోల్డ్ లుక్లా కనిపించే 1 gram gold bangles. Multi colours కావాలి స్టోన్స్లో ఉండాలి అనుకుంటే ఓన్లీ మీకు 125 రూపీస్, 125 రూపాయలు పడుతుంది. లోపల కూడా చూడొచ్చు, చూసారా. అండ్ ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 120 రూపీస్ పడుతుంది. ఇది కూడా ఇదిగో ఇది కూడా కేవలం మీకైతే 120. 120లో డిజైన్స్ చూడండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 120 రూపీస్. చాలా లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇది కూడా 120 రూపీస్లో డిజైన్స్ మీకు పాలిష్ చూస్తే అర్థమైపోతుంది. ఓన్లీ 120. ఇది కూడా ఇదిగో, ఇది పింక్ స్టోన్, ఇది పింక్ స్టోన్ ఏంటంటే డిఫరెంట్ డిజైన్ అండి. 120 రూపీస్లో ఇట్లా లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటుంది. ఓన్లీ మీకు pink and white stone combination కావాలి అనుకున్నా 120 రూపీస్లో డిజైన్ ఉంటుంది. సేమ్ పిల్లలకి కావాలంటే అదే డిజైన్ మీ స్క్రీన్ షాట్ తీసుకొని కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. 120. ఇట్లా మీకు డైలీ డిజైన్స్ అనేవి అప్డేట్ అయిపోతానే ఉంటాయండి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. ఇందాక నేను చెప్పినట్టు విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకున్న ఎగ్జాక్ట్లీ అవే ప్రైజెస్ ఉంటాయి. ఎందుకంటే డైలీ అప్డేట్ అవుతుంటాయి కాబట్టి కలెక్షన్స్ అన్ని వీడియోలో చూపించడానికి కూడా రాదు కదండి. సో మీరు వీడియో కాల్ సపోర్ట్లో తీసుకున్నా కూడా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ చూపించే డిజైన్స్ అన్ని ఓన్లీ ఫర్ 120 రూపీస్ అండి. 120 రూపాయలు పడుతుంది అంతే. అండ్ ఇది చూడొచ్చండి, ఇదైతే మీకు 125 రూపీస్ పడుతుంది. అండ్ ఇంకొకటి ఏం క్లియర్ ఇద్దాం అనుకుంటున్నా అంటే ఇది 125 రూపాయలు ఉందండి. అండ్ ఇవన్నీ నేను 120 120 అని చెప్పాను కదా, మీరేం చేస్తున్నారంటే ఇది 120 ఈ డిజైన్, ఇంకోటి చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే 150 160 రూపీస్ ఉంటుంది. మీరు ఆ 160 రూపీస్కి డిజైన్ని పట్టుకొని స్క్రీన్ షాట్ తీసి 120 అన్నారు కదా మేడం అని అడుగుతారు. 120 డిజైన్ వేరే ఉంటుంది, 160 డిజైన్ వేరే ఉంటుంది. ఇది ఒక్కటైతే గమనించండి. అంటే మీకు డిజైన్స్ వేరు ఉంటాయి కదా, నేను అది కూడా క్లియర్గా చెప్తున్నాను, అదొక్కటి గమనించండి. మీరు ఏది తీసుకున్నా ఆ ప్రైస్ డిజైన్ ఉంటుంది, తక్కువ ప్రైస్ ఉంటుంది, ఎక్కువ ప్రైస్ ఉంటుంది. సో మీరు అదొక్కటైతే గమనించి దయచేసి 160 డిజైన్ని 120కి అయితే అడగకండి. ఇందులో కూడా మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగో ఇదే మీకు ఎగ్జాంపుల్, ఇది 145 అండి, ఇది 120 చెప్పాను. ఇదేం చేస్తున్నారంటే ఈ డిజైన్ దగ్గర స్క్రీన్ షాట్ తీసి 120 అడుగుతున్నారు, కానీ ఇక్కడ ప్రైస్ చూడొచ్చు 120 ఉంది, ఇది 145 ఉంది. ఇది కూడా చూసుకుంటే ఇది కూడా 125 ఉంది, ఇది 145 ఉంది. ఓకేనా, దగ్గర దగ్గరకు ఉన్నాయి, కాకపోతే డిజైన్స్ వేరే ఉంటాయి. అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి, రిక్వెస్ట్ అంతే. అండ్ చెప్పాను కదండి, సీజెడ్ నక్షి bangles కూడా ఉంటాయని. చక్కగా ఇట్లా పౌచ్ ప్యాకింగ్తో పాటు వస్తుంది, విత్ జిప్లాక్తో పాటు వస్తుంది. ఇందులో మీకు 300 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి ఫినిషింగ్, ఎంబోజింగ్ అంతా కూడా చూడొచ్చు. 300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అమ్మవారు వద్దు అనుకుంటే ఇట్లా ఫ్లవర్ డిజైన్ విత్ మీనాతో పాటు తీసుకోవచ్చండి. కంప్లీట్లీ చూసుకుంటే ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు 300 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు ఇట్లా అన్ని కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది కదా. 24, 26, 28 సైజెస్ అయితే ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు 300 రూపీస్ పడుతుంది. ఎంత బాగున్నాయో చూడండి. కొంచెం మీకు 2 bangles ఇంకొంచెం మీడియం సైజు ఇట్లా సీజెడ్ స్టోన్స్తో బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇదైతే మీకు 600, 500 ఆ రేంజ్లో ఉంటుంది. ఇట్లా మల్టీ కలర్స్లో వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్స్లో కావాలి అనుకుంటే 4 bangles జస్ట్ ఓన్లీ మీకు 360 రూపీస్ పడుతుంది. 4 bangles with mint pink, mint green స్టోన్లో వస్తుంది అనమాట. అండ్ లక్ష్మీదేవి ఇది కూడా వచ్చేసరికి చూడొచ్చండి, మల్టీ కలర్ స్టోన్స్లో వచ్చి వస్తుంది అనమాట. లక్ష్మీదేవి ఎంబోజింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా ప్రైస్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 350 రూపీస్, 2 bangles అయితే పడతాయండి. నెక్స్ట్ ఇందులోనే మీకు ఓపెనబుల్ అండి, ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు నక్షి ప్రీమియం అనమాట. టెంపుల్ జ్యువెలరీలో ఓపెనబుల్ వస్తుంది మీకు. ఇందులో 800 నుంచి స్టార్ట్ అవుతాయి కంప్లీట్లీ. ఇందులో మీకు సైజెస్ని బట్టి కూడా డిఫరెంట్ డిజైన్స్ని బట్టి కూడా ఉంటుంది. ఇందులోనే కొంచెం లక్ష్మీదేవి వచ్చి మల్టీ కలర్ సీజెడ్స్ మధ్యలో కాంబినేషన్ కావాలా, ఇది కూడా మీకు 800 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 900, 1000 రూపీస్ ఆ రేంజ్లో వస్తుంది. ఇవన్నీ కూడా నక్షి డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఓపెనబుల్ టైప్ వస్తుంది అనమాట, కడాస్ టైప్ అయితే ఉంటుంది చూడొచ్చు. ఇంకా సింపుల్గా కావాలి అనుకున్న అమ్మవారు వచ్చి ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 290 రూపీస్ పడుతుందండి, 290 రూపాయలు. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఫ్లవర్ డిజైన్ చూసారు ఎంత బాగా ఎంబోజింగ్ అవుతుందో, ఓన్లీ 300 రూపీస్. ఇందులోనే మీకు ఇట్లా చూడొచ్చు, రోజ్ గోల్డ్ టైప్లో bangles కావాలి, సిల్వర్లో కావాలి అండ్ గోల్డ్లో కావాలి అనుకున్న 4 bangles జస్ట్ ఓన్లీ 300 అండి. ఇదైతే మీకు చూపిస్తుంది ఏదైతే ఉందో 300, 500, 400 డిజైన్లో చాలా ఉన్నాయి. అండ్ సీజెడ్ టైప్లోనే కాలేజ్ గోయింగ్ వాల్స్కి షాప్లో సేల్ చేస్తుంటారు కదా, సింపుల్ లుక్ కావాలి అనుకుంటే ఇందులో మీకు 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సీజెడ్ బాల్ వస్తుంది, ఇట్లా 2 హార్ట్స్ వచ్చి, ఇది కొంచెం అడ్జస్టబుల్ అండి సైజ్. ఏదన్నా ఇక్కడ నేను చూసారా వేసుకున్నాను కదా మీకు క్లియర్గా చూపించడానికి, ఇట్లా అడ్జస్టబుల్ వస్తుంది అనమాట. ఇందులో మీకు ఇంకా క్వాంటిటీ సైజెస్ కూడా ఉంటుంది. 70, 80 నుంచి స్టార్ట్ అవుతుందండి. తక్కువ రేట్లో చెప్పాలనుకుంటే జస్ట్ ఓన్లీ 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మీకు చిన్న ఇట్లా చూసారా ఫిష్ వచ్చింది, ఓన్లీ 20 రూపీస్ నుంచి బ్రాస్లెట్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇదైతే మీకు ఓన్లీ 75 రూపీస్ అయితే పడుతుంది. ఇట్లా మీకు మొత్తం కాంబినేషన్ వస్తుంది అనమాట. 75 2 అయితే పడుతుంది. ఇందులో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అనుకున్న ఇది కూడా చూడొచ్చు, జస్ట్ ఓన్లీ 85 రూపీస్ అండి. బ్రాస్లెట్ టైప్ వస్తుంది, హుక్ తీసి పెట్టుకోవాలి, సిల్వర్లో 85 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 85 రూపీస్ పడుతుంది. స్టోన్స్లో డిఫరెంట్ వస్తుంది, డిజైన్స్లో డిఫరెంట్ వస్తాయి. ఇదిగో చూడండి 85 రూపీస్. ఇది కూడా జస్ట్ ఓన్లీ 85 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు బ్రాస్లెట్ టైప్ వద్దు, చాలా మంది bangles అడుగుతుంటారు. సీజెడ్లోనే ఇట్లా రోజ్ గోల్డ్ టైప్లో 8 bangles అయితే వస్తుందండి. ఓన్లీ 70 రూపీస్ అనమాట, 70 రూపాయలు పడుతుంది. ఇందులోనే కొంచెం మెటల్ టైప్ కావాలి అనుకుంటే మీకు 96 రూపీస్ పడుతుంది 8 bangles. తీసుకున్న వాళ్ళు బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు, లేదు సైజుకి ఒక 4-5 తీసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్గా వైట్ స్టోన్స్ కావాలనుకున్న 80 రూపీస్, 90 రూపీస్ రేంజ్లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో కలెక్షన్ అయితే చూసారు కదండి. ఈ రోజు వీడియోలో అయితే కంప్లీట్గా మీకు 1 gram gold guarantee bangles 40 rupees నుంచి మీకు 1000 రూపీస్ వరకు అయితే చూపించానండి. ఇంకా ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ చూసినా కదా. ఇవన్నీ కూడా మీకు సీజెడ్ నక్షి టైప్ బ్రాస్లైట్స్, ఇవైతే 1 గ్రామ్ గోల్డ్ విత్ మీనా. ఇంకా బాక్సెస్లో చూడొచ్చు, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మేము ప్రీవియస్ వీడియోలో మెటల్ bangles అయితే షేర్ చేశాను అనమాట. అండ్ అలాగే మట్టి గాజులు ఉంటాయి, అందులో కూడా stone items, fancy items, plastic గాజులు Nylon bangles, metal sets, velvet sets, ఇట్లా A to Z fancy bangles అన్ని కూడా ఒకటే దగ్గర అయితే పర్చేస్ చేసుకోవచ్చు Hi9 bangle స్టోర్లో అండి. ఇంకా వీడియో అయితే జస్ట్ శాంపిల్కి అయితే షేర్ చేశాను. ఒక్కసారి మీ బిజినెస్కి సంబంధించిన బెస్ట్ కలెక్షన్ దొరకాలి, 100% జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.